Mister one seventy nine కి సుస్వాగతం.
అమెజాన్లో నేను car dash camera book చేశాను. ఓన్లీ ఫ్రంట్ సైడే ఉంది ఇది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎందుకంటే నేను సేల్లో తీసుకున్నాను, దీపావళి సేల్లో తీసుకున్నాను కాబట్టి ప్రైస్ కొంచెం మీరు చూసినప్పుడు ఎక్కువ ఉండొచ్చు. బట్ నేను తీసుకున్నప్పటికీ నాకు మూడు వేల ఐదు వందలు పడింది. మీరు కింద లింక్ పెడతాను, లింక్ నుంచి చెక్ చేస్తే మీకు క్లారిటీ ఉంటుంది. టోటల్ దీని గురించి మనం ఓపెన్ చేసి దీంట్లో ఏమేమి కంటెంట్ ఇచ్చారో చూసి కార్లో ఫిట్ చేసి టెస్ట్ డ్రైవ్ మొత్తం మీకు total A to Z first నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా శాంపుల్ కూడా మీకు చూ పంపిస్తాను. సో వీడియో అనేది ఎట్లా వస్తుంది, ఫ్రంట్ మన డే టైము నైట్ టైం అనేది క్లియర్గా మనకు టోటల్ వీడియో ఉంటుంది. వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ముందు దీంట్లో బాక్స్లో ఏమేమి ఇచ్చారో ఒకసారి చెక్ చేద్దాం మనం. సో మనం ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేద్దాం. సో రైట్, ఇది బాక్స్ మీకు అర్థమై ఉంటుంది. Smart dash cam pro two K అంటే టూ కే రెజల్యూషన్ అనమాట ఇది. ఇది కంపెనీ వచ్చేసి Qubo. మనకు చాలా యాడ్ వస్తుంది చూడండి, కేఎల్ రాహుల్ క్రికెటర్ దీనికి ప్రమోట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి నేను టూ కే రెజల్యూషన్ అనమాట ఇది. సో బాక్స్లో ఏమేమి ఇచ్చారు కూడా మనం చెక్ చేద్దాము. నేను ముందే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ రెండు టేప్స్ అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి ఉంది. రైట్ రైట్ బాక్స్లో ఫస్ట్ మనకి ఇది యూజర్ మాన్యువల్ ఇచ్చారు. యూజర్ మాన్యువల్ తర్వాత ఇది ఏదో క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఏంటి స్మార్ట్ గైడ్ అంటే ఇది మనకు యాప్ ఉంటట్టుంది. ఇది వీళ్ళకి సంబంధించి ప్లే స్టోర్లో యాప్ ఉంది. ఇది ఇది స్కాన్ చేస్తే మనకు ప్లే స్టోర్లో యాప్ ఓపెన్ అయిపోద్ది అనమాట. మన యాప్లోకి డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఇది ఒక ఇచ్చారు. ఆ తర్వాత నెక్స్ట్ మనకు ఓహో ఛార్జింగ్ది మనం కేబుల్ మనకు కార్లో పెడతాం కదా, ఇక్కడ యూఎస్బి పోర్ట్తోని ఇచ్చారు. దీనికి యూఎస్బి కేబుల్ కనెక్ట్ చేయాలనుకుంటా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కెమెరా కెమెరా ఇవ్వడం జరిగింది. ఇది చూడండి, ఇది Qubo. ఇది పైన ఇట్లా అతికించాల్సి ఉంటుంది. నేను క్లియర్గా మీకు అతికించేది కూడా మీకు ఎలా ఫిట్ చేయాలనేది కూడా నేను క్లియర్గా వీడియో చేస్తాను. సో ఇది మనకి ఇచ్చింది. మరి కేబుల్ అయితే ఇంకా రాలేదు. సార్ కేబుల్ కూడా చెక్ చేద్దాం, ఇచ్చిరో లేదు, ఇంకేమున్నాయి బాక్స్లో. యా, మనకు బాక్స్లో కేబుల్ ఉంది, టైప్ సితో ఉంది ఇది. కేబుల్ చాలా పెద్దగా ఇచ్చారు పొడుగ్గా, అంటే పైనుంచి కింద వరకు సరిపోవాలి కాబట్టి మనకు టైప్ సి కేబుల్ ప్లస్ ఒక సైడు యూఎస్బి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు ఫిట్టింగ్ కార్లో ఎట్లా ఫిట్ చేయాలనేది కూడా మనం నెక్స్ట్ చూద్దాం.
నేను కేబుల్ ఫిట్ చేశాను, జస్ట్ బై హ్యాండ్తోనే చేశాను, పెద్ద అవసరం లేదు. కేబుల్కి ఇన్సెట్ అయిపోతుంది లోపలికి. ఇక్కడ వరకు అయిపోయింది. ఇక్కడ కొంచెం బయటకు వచ్చి ఆ కింద షిఫ్టింగ్ దగ్గర కొంచెం కనపడుతుంది మనకు. ఆ తర్వాత కింద కూడా ఎక్కడేం కనపడదు. మన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం కనపడుతుంది అంతే. తర్వాత ఇక్కడికి వచ్చేసి కొంచెం మిగిలింది కేబుల్. మిగిలిన కేబుల్ని ఇక్కడ నేను దీన్ని చుట్టేసి దీనికి అడాప్టర్కి ప్లగ్ ఇన్ చేయడం జరిగింది. సో ఇక్కడ దీంట్లో నేను ఆల్రెడీ మెమరీ కార్డు ఉంటుంది. మెమరీ కార్డు నేను sixty four G B memory card కూడా వేయడం జరిగింది. దాని తర్వాత మనకు యాప్ ఉంటుంది. యాప్ నుంచి మీకు అది కూడా ఎలా చేయాలనేది క్లియర్గా చూపిస్తాను, ఎలా డౌన్లోడ్ చేయాలి ఏందనేది చూపించిన తర్వాత టోటల్గా మీకు నా రైడ్స్ క్లారిటీ వీడియోలు కూడా మనకు దీంట్లో మొత్తం ఒకే వీడియోలో పెడతాను, క్లియర్గా చూడండి.